Suryapet జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య ఏడుకు చేరింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మరో ఇద్దరు చావు బతుకులతో పోరాడుతున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తమ్మర గ్రామంలోని రామాలయంలో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న భక్తులు ఆటోలో తిరుగు ప్రయాణమయ్యారు. వారు ఖమ్మం వైపు నుంచి కోదాడ వైపుగా వస్తుండగా ఎదురుగా వస్తున్న ఓ సిమెంట్ లారీ ఆటోను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో ఆటోలో తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. సిమెంట్ లారీ ఢీకొట్టడంతో ఆటో నుజ్జునుజ్జయింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. బాధితులు కోదాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ పరారయ్యాడు. దైవ దర్శనం చేసుకుని ఆలయం బయటకు వచ్చిన కొన్ని నిమిషాల్లోనే రోడ్డు ప్రమాదం వీరిని బలి తీసుకుంది. కుటుంబాల్లో విషాదం నింపింది. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య ఏడుకు చేరింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మరో ఇద్దరు చావు బతుకులతో పోరాడుతున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తమ్మర గ్రామంలోని రామాలయంలో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న భక్తులు ఆటోలో తిరుగు ప్రయాణమయ్యారు. వారు ఖమ్మం వైపు నుంచి కోదాడ వైపుగా వస్తుండగా ఎదురుగా వస్తున్న ఓ సిమెంట్ లారీ ఆటోను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో ఆటోలో తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. సిమెంట్ లారీ ఢీకొట్టడంతో ఆటో నుజ్జునుజ్జయింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆరుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. బాధితులు కోదాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ పరారయ్యాడు. దైవ దర్శనం చేసుకుని ఆలయం బయటకు వచ్చిన కొన్ని నిమిషాల్లోనే రోడ్డు ప్రమాదం వీరిని బలి తీసుకుంది. వారి కుటుంబాల్లో విషాదం నింపింది.
ఆటోలో మొత్తం నైన్ మెంబర్స్ వరకు ఉన్నారు, ఎయిట్ టు నైన్ మెంబర్స్. ఒక ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళని కూడా ఖమ్మంకు రెఫర్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రమాదానికి ముఖ్య కారణము ఆటో డ్రైవరు ముందున్న వెహికల్ని ఓవర్టేక్ చేస్తూ ఎదురుగా వచ్చే లారీకి గుద్దుకోవటం వల్ల స్పాట్లో ఈ యాక్సిడెంట్ జరగటం జరిగింది. దాదాపు ఇప్పుడు ఈ మృతుల యొక్క వివరాలు తెలుసుకోవాల్సింది. దాంట్లో ఒక ముగ్గురు వరకు ఐడెంటిఫై అయ్యారు. మిగతా ఇద్దరు కూడా లోకల్. ఆ ఆటోలో మొత్తం నైన్ మెంబర్స్ వరకు ఉన్నారు, ఎయిట్ టు నైన్ మెంబర్స్. ఒక ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళని కూడా ఖమ్మంకు రెఫర్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రమాదానికి ముఖ్య కారణము ఆటో డ్రైవరు ముందున్న వెహికల్ని ఓవర్టేక్ చేస్తూ ఎదురుగా వచ్చే లారీకి గుద్దుకోవటం వల్ల స్పాట్లో ఈ యాక్సిడెంట్ జరగటం జరిగింది. దాదాపు ఇప్పుడు ఈ మృతుల యొక్క వివరాలు తెలుసుకోవాల్సింది. దాంట్లో ఒక ముగ్గురు వరకు ఐడెంటిఫై.